అమ్మగారు నా వందనాలు. ఇక్కడ ఉన్న విశ్వాసులు నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కాపుదలిస్తే నేను సాక్ష్యం చెప్పుకోవడానికి, అలాగే యేసువారు గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మాకు కాపుదలు ఇచ్చారండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థించండి. మీ అందరికీ నా వందనాలండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలండి. మన అయ్యగారికి, అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ విశ్వాసులకి అందరు నా వందనాలండి. మరి పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు ఈ వారం అంతా కూడా మాకు మా కుటుంబానికి యేసు ప్రభు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. ఈ వారం అంతా కూడా మాకు తోడు ఉన్నాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా పిల్లల గురించి నేను వారం వారం చెప్పుకోండి అనుకున్నానండి. శుభ్రంగా మానకుండా స్కూల్కి వెళ్తే నేను వారం వారం చెప్పుకోండి అనుకున్నాను. మట్టాగే పిల్లలు మానకుండా స్కూల్కి వెళ్తున్నారండి. పిల్లల చదువులో కూడా మంచి తోడుగా ఉన్నాడండి. మరి ఆ పిల్లల చదువుల గురించి కూడా ప్రార్థన చేయండి అండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మొన్న గురువారం నాడు అయితే మన అమ్మగారు కూడా కోట రోజున మరి నజరండి ప్రాణం బాగోలేదని రీడింగ్ అవుతుందని మరి చాలా బాధపడి ఓ ఏడుచుకున్న వాళ్ళు కారులో బిడ్డను తీసుకెళ్లారండి. ప్రభా నజరండి ప్రభు ఏమీ కాకుండా తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేది కోటండి. నేను రేపు ఆదివారం సాయం చెప్పండి అనుకున్నానండి. మరి ఆ బిడ్డ కాడ దేవుడు క్షేమంగా ఉంచాడండి. ఆ బిడ్డను కాడ, తల్లి బిడ్డను కాడ, మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనండి. ఇక్కడున్న విశ్వాసులందరికీ నా వందనండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా మా కుటుంబాన్ని ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి యేసువారు. మా పట్ల ఎన్నో అద్భుతకార్యాలు జరిగించాడండి. నా బిడ్డల పట్ల, మరి నా భర్త పట్ల కూడా, మరి రోజు పనిలోకి వెళ్ళేటప్పుడు కూడా మాకు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. దేవుని స్తోత్రం అండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి గురువారం రోజున మరి నజరేని ఇంట్లో మరి కూటమి రోజున నేను ఉన్నానండి ఇక్కడే. మరి నజరేనికి నేనైతే అనుకోకుండా అటువైపుకి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు మరి చీకటి నేను ఆ పిల్ల ఏడుతున్నారండి. మరి ఆ పిల్లోడైతే బాధపడుతున్నాడు, ఏంటి ఇట్లా అయిపోయిందని. మరి ఎంతగానో మరి ఇద్దరు దుఃఖపడుతున్నారండి. మరి నేనైతే అనుకోకుండా నేను అటు వెళ్ళానండి. మరి వెళ్ళినప్పుడు ఏంటమ్మా నన్ను అడిగినట్టు మరి ఆ పిల్ల అయితే బాగా ఏడ్చుకుంటా మరి ఇలా అవుతుందంటే అని అందండి. మరి నేనైతే నాకు కూడా బాధేసి మరి ఏం అవదమ్మా అట్లా అవుద్ది, ఏం ఏడు వల్ల ఏదో వద్దులేమ్మా నువ్వు బాధపడమా కానీ ఎంతగానో చెప్పానండి. మరి చెప్పినప్పుడు ఆ పిల్ల అయితే అసలు ఎక్కుళ్ళు వచ్చేటట్టు మరి బాగా టెన్షన్తో ఏడు చేస్తుందండి. మరి ఆ బిడ్డకి ఏమీ కాకుండా ప్రభువా మరి మంచిగా మరి ఆ బిడ్డకి ఎటువంటి అభ్యంతరం లేకుండా మరి ఆ పిల్ల మరి తిరిగి వచ్చేస్తే మరి నేను సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకున్నానండి. మరి అట్లాగే ఎంతగానో మరి ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి మరి క్షేమంగా మరి ఇంటికి తీసుకొచ్చాడండి యేసువారు. మా పట్ల ఎన్నో అద్భుతకార్యాలు జరిగించిన నా బిడ్డ గురించి కూడా మరి ఆ బిడ్డ గురించి కూడా నజరేనికి కూడా మంచి బిడ్డనివ్వాలని మీరు అందరూ కూడా ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. నా గురించి కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థించండి.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్షిని అంటే, మరి గత ఆదివారం నుంచి ఆదివారం వరకు యేసుప్రభు వారు మరి మాకు మా కుటుంబానికి ఎంతో తోడుగా ఉన్నారండి. మరి పోయిన వారం అయితే నాకు మరి బాగా జ్వరం వచ్చేసి మరి నేను వారం రోజులు అయితే మరి నోట్లో భోజనం కూడా పెట్టుకోలేదండి. మరి అసలు ఏం తినలేదండి. ఏం తిన్నా కానీ వామిటింగ్స్ అయిపోయి మరి చాలా నీరసం అయిపోయానండి. మరి మంచంలో నుంచి కూడా లేగలేకపోతున్నానండి. మరి మా అమ్మ అయితే లేపి మరి అలాగే ఏసు రక్తం రాసి మరి పొద్దున సాయంత్రం ఉండేదండి. మరి వారం రోజులు కూడా కాలేజ్కి వెళ్ళలేదండి. మరి మా అమ్మ అయితే మరి ప్రార్థన చేసి మరి ఆ అమ్మగారు వాళ్ళకి కూడా చెప్పిందండి. మరి మీ అందరూ చేసిన ప్రార్థన వల్ల మరి యేసుప్రభు వారు నన్ను ముట్టి స్వస్థపరిచి మరి ఈ రోజు నన్ను ఈ రీతిగా నిలబెట్టారండి. మరి ఇదంతా మీ అందరికీ నా వందనాలండి. మరి అలాగే ఇంకో సాక్షి ఏంటంటే మరి నాకు మంచి ఆరోగ్యం వస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి ఇంకో సాక్షి అంటే మరి గురువారం అయితే మరి అమ్మగారి ఇంట్లో కోటం రోజు మరి సుశీల అత్త అయితే చెప్పిందండి నజీక్ బాగాలేదని. మరి ప్రభువ మరి ఆ బిడ్డ అయితే మరి చాలా బాధపడుతుందని చెప్పిందండి. మరి అత్త మరి ఏసయ్య మరి ఆ బిడ్డకు కూడా ఏం కాకుండా మరి క్షేమంగా ఇంటికి వచ్చేస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి అలాగే మరి ఆ బిడ్డ కూడా క్షేమంగా ఉందండి. మరి ఆ బిడ్డకు కూడా మరి మంచిగా మరి మంచి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మీ అందరూ ఆ బిడ్డ గురించి ప్రార్థన చేయండి. మరి అలాగే ఇంకో సాక్షి ఏంటంటే మరి నాకైతే కుడికాలు కుడి చేయి లాగుతూ తగ్గిపోతే మరి నేను వారం వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి అలాగే దేవుడు ముట్టి స్వస్థపరిచారండి. మీ అందరికీ నా వందనాలు. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి, నా చదువు గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
యేసు ప్రభువారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి ఇక్కడ అయ్యగారికి, అమ్మగారికి, మరి కూడి ఉండే మీ అందరికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి అలాంటి సమయంలో నేను ప్రభు దగ్గర తీర్మానం చేసుకున్నానండి. ప్రభా, మరి నా పని నేను చేసుకునే స్థితిలో ఉన్నాను. ప్రభా, నా పని నేను చేసుకుని నాకు మంచి ఆరోగ్యం ఇస్తే మరి వారం నుంచి వారం వరకు కాపుదలు ఇస్తే నేను మందిరంలో సాక్ష్యం చెప్పుకున్నాను ప్రభు అనుకున్నాను. మరి అట్లాగే మరి తల్లిగారు, తండ్రి గారు, మరి ఇక్కడ అయ్యగారు, అమ్మగారు సంఘం చేసిన ప్రార్థన యేసు ప్రభు నన్ను ముట్టి స్వస్థపరిచి చిన్న చిన్న బలహీనతలు ఉండగా యేసు వారు తీసివేసి నన్ను సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. నా పట్ల ఎంతగానో గొప్ప కార్యం చేశారండి. మరి అట్లాగే గత ఆదివారం నుంచి ఆదివారం కూడా నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని కూడా ఎంతగానో కాసి కాపాడారండి యేసు ప్రభు వారు. మరి నా భర్త కూడా ఎంత బలహీనత వచ్చిందండి. మరి నా భర్త కూడా క్షేమంగా కూడా శుభ్రంగా డ్యూటీ చేసుకుంటూ సాక్ష్యం చెప్పుకున్నాం ప్రభు అనుకున్నానండి. మరి నా భర్తను కూడా క్షేమంగా ఉంచాడండి. బలహీనత నుంచి కూడా యేసువారు ముట్టి స్వస్థపరిచారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే యేసు ప్రేమ రాజు మరి వాళ్ళ ఫ్యామిలీ మరి క్షేమంగా ఉంటే ప్రభా, మరి కన్ను అయితే రాపోయినా కానీ మరి కనీసం ఆ పోటు లేకుండా మరి ఆ బిడ్డకు ఆ నీళ్ళు గారతం తగ్గిపోయి మరి శుభ్రంగా ఉంటే ప్రభా సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి రాజు కూడా శుభ్రంగా పని చేసుకుంటే సాక్ష్యం చేసుకుంటే ప్రభా అనుకున్నానండి. మరి రాజుని, యేసు ప్రేమను, వాళ్ళ ఫ్యామిలీని కూడా యేసువారు క్షేమంగా ఉంచారండి దేవుడు. మరి వాళ్ళ పట్ల ఎంతగానో గొప్ప కార్యం చేశారండి. మరి నాకైతే మరి నరాలు పట్టేసి నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. మరి నరాలు పట్టేసినప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. మరి మంచి నిద్ర టైంలో నరాలు పట్టేసి అసలు ప్రాణం గిలగిల్లాడిపోతుందని నేను అనుకున్న ప్రభా, మరి నరాలు ఏమీ పట్టుకోకుండా క్షేమంగా ఉంటే నేను వారం వారం కూడా సాక్ష్యం చేస్తాను ప్రభా అనుకున్నానండి. మరి అట్లాగే నాకు మంచి ఆరోగ్యం ఇచ్చారండి. మరి థైరాయిడ్, షుగర్ కూడా కంట్రోల్ ఉండి సాక్ష్యం చేస్తాను ప్రభా అనుకున్నానండి. మరి నన్ను ముట్టి స్వస్థపరిచి సజీవ సంఖ్యలో ఉంచారండి యేసు ప్రభు. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న అయ్య గారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, వారం నుంచి వారం వరకు కూడా మరి మా కుటుంబంలో ఎటువంటి అభ్యంతరం లేకుండా మరి మేమందరం కూడా క్షేమంగా, సంతోషంగా, మనశ్శాంతిగా ఉంటే మన వారం వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. దేవుని మహాకృపను బట్టి, దయను బట్టి మరి అంతగానో మరి మా కుటుంబాన్ని క్షేమంగా, సంతోషంగా, మనశ్శాంతిగా నిలబెట్టారండి యేసుప్రభువారు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మన బిడ్డలిద్దరు కూడా ఏ బలహీనత చేత కూడా వారం నుంచి వారం వరకు కూడా స్కూల్ మానకుండా వెళ్తే నేను వారం వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి బిడ్డలిద్దరు కూడా యేసుప్రభువారు ఆరోగ్యాలు ఇచ్చి మరి ఎంతగానో క్షేమంగా స్కూల్కి వెళ్ళి క్షేమంగా స్కూల్ నుంచి రావడానికి మార్గాన్ని చూపారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి గురువారం నాడు నజరేనికి మరి మరి ఆ రీతిగా మరి బ్లీడింగ్ అవుతుందని మరి నేను కారు దగ్గరికి వచ్చాక నాకు తెలిసిందండి. మరి నేను కూడా హాస్పిటల్కి అప్పుడు మరి మా అమ్మని తీసుకుని గుడివాడ హాస్పిటల్కి వెళ్తున్నానండి. కానీ మరి మేము కూడా చాలా కంగారు పడ్డామండి. ఏసయ్యా, మరి ఆ బిడ్డకి లేత నెలలు ప్రభా, మరి ఏం కాకుండా బిడ్డ కూడా క్షేమంగా ఉంటే, మరి తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉంటే మరి నేను మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి దేవుని మహాకృపను బట్టి యేసుప్రభువారు మంచి ఆరోగ్యాన్ని ఆ బిడ్డకి ఇచ్చారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మన మా అమ్మకి పొళ్ళు పోట్లు వచ్చేసి మరి ఎప్పుడు కొట్టుకాడికి వెళ్ళినా ఓ ఏడ్చేస్తుందండి. మరి మరి నాకైతే మరి నేనేం చెప్పినా వింటలేదండి. మరి నీకేం మరి ప్రభా, మరి ఆ బిడ్డ కూడా శుభ్రంగా తగ్గిపోయి మంచి ఆరోగ్యాన్ని ఇస్తే మరి మన మందిరంలో సాక్ష్యం చెప్పుకున్నాను ప్రభా. పెద్ద పెద్దగా ఏడ్చేస్తుందండి. నేను ఎప్పుడు కొట్టుకాడికి వెళ్ళినా ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటుందండి. మరి మరి ఏ ఇది లేకుండా ఉంటే కొంచెం అయితే మరి అంత బాధపడదండి. మరి నిజంగా చాలా బాధేసి ఆ చలిగాలికి బాగా నొప్పి వచ్చేసి చెవిలో కూడా వచ్చేస్తుందని చాలా బాధపడిందండి. మరి యేసు ప్రభు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచారండి. మరి ఆ బిడ్డ ఫంక్షన్ గురించి కూడా చాలా బాధపడుతుందండి. మరి ఆ బిడ్డ ఫంక్షన్ గురించి కూడా మరి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి అండి. దేవుని స్తోత్రం అండి. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల చదువుల గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి.
దేవునికి స్తోత్రం. అమ్మగారు, పెద్ద అమ్మగారికి, పెద్ద అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న అమ్మగారికి, అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ సంఘానికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన బుధవారం మా పిల్లడికి అయితే బాగా కళ్ళు ఎర్రగా వచ్చేసినాయండి. మరి కళ్ళు అట్ట ఎర్రగా వచ్చేస్తే తలపోటు వస్తేనే అట్ట వచ్చేద్దండి. నాకైతే బాగా భయం అండి. మరి ఆ పిల్లోడికి ఫస్ట్ నుంచి కూడా తలనొప్పి తలనొప్పి మళ్ళీ కళ్ళు ఎర్రగా అయిపోతాయని భయం అండి. మరి ఏసయ్యా, మేమైతే ఎంత పని చేసుకుని ఇంట్లోనే కట్టుకుంటాను కూడా మాకు డబ్బులు చాలతలేదయ్యా. ఏసు నేను ఈ పిల్లోని హాస్పిటల్ తీసుకెళ్తే మళ్ళీ మా దగ్గర డబ్బులు కూడా లేవయ్యా. ఈ కళ్ళు ఏంటి ఎర్రగా వచ్చేస్తుంది. నేను ఎంతగానో దుఃఖపడి నా మనసులోనే ప్రార్థన చేసుకున్నానండి. ఏ పని చేసుకున్నా సరే ప్రార్థన చేసుకున్నానండి. మరి ఆదివారం అయితే ఏసయ్యా, ఈ బిడ్డ కళ్ళు ఎర్రగా ఉంటుంది లేకుండా శుభ్రంగా తగ్గిపోతే మీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను ఏసయ్యా అనుకున్నానండి. నిజంగానే దేవుడు మా పట్ల అద్భుత కార్యం చేశాడండి. ఆ బిడ్డ కళ్ళు ఎర్రగా లేకుండా తెల్లారికే మార్పు కనపడిందండి. దేవుడు మా పట్ల కార్యం చేశాడండి.
మాకు గృహం లేనప్పుడు కూడా మాకు గృహాన్ని ఇచ్చాడండి. మేము ఎన్నో అప్పుల బాధల్లో ఉన్నా కూడా మా అప్పులు కూడా యేసయ్య కడుతున్నాడండి. మేము చేసుకున్న పని పట్ల మాకు ఎంతగానో తోడుగా ఉంటున్నాడండి యేసయ్య. ఇంకా మాకు ఇంకా డ్వాక్రా కట్టుకుంటానికి ధన సహాయం ఇవ్వాలని మీరు అందరూ మా గురించి కూడా ప్రార్థించండి అండి. మీదేనండి నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, అయ్యగారు గారికి, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే, మరి మొన్న మంగళవారం అయితే మా పెద్ద పిల్లకి అయితే బాగా జ్వరం వచ్చేసిందండి. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. ఆ బిడ్డకి ఏ బలహీనత లేకుండా మరి శుభ్రంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే తగ్గిపోయిందండి. మరి ఆ తర్వాత అయితే మరి నజరేణికి అయితే మరి బ్లీడింగ్ అవుతుందని ఆ బిడ్డ అయితే ఎంతగానో ఏడుస్తుందండి. మరి ఆ రోజు నేను కూడా హాస్పిటల్కి వెళ్ళానండి. మరి ఆ బిడ్డకి ఆ స్కానింగ్లో ఏటిలో కూడా ఏ తేడా లేకుండా మరి తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని తెలిస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే క్షేమంగా ఉన్నారండి. మరి నాకైతే మొన్న దాకా బాగా కుడి చేయి లాగేసి చాలా బాధపడ్డానండి. మా పిల్లలు జడలేతనికి కూడా మరి అది తగ్గిపోతే మరి నేను వారం వారం నేను సాక్ష్యం చెప్పుకుంటాను. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నేను ఎంతగానో ఏడిసి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి యేసుప్రభు వారి చేయిని ఎంతగానో ముట్టి స్వస్థపరిచాడండి. ఇదే నా సాక్ష్యం అండి. మా గురించి మా గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభువారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. ఇక్కడ నా అయ్యగారు అమ్మగారికి కూడిన పరిశుద్ధ సంఘానికి కూడా నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, వారం నుంచి వారం వరకు దేవుడు మా కుటుంబాన్ని అంతని కాచి కాపాడితే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. దేవుడు మా కుటుంబాన్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడాడండి. మరి అయ్యగారు అమ్మగారు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళ సేవల పరిచర్యలో కూడా దేవుడు తోడుకుంటే నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. అయ్యగారు అమ్మగారు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చారండి. అలా ఇంకో సాక్ష్యం అంటే మరి నా తండ్రికి ఉన్న బీపీ షుగర్ కూడా మరి అప్పటి కంట్రోల్ ఉండి మరి అప్పటికున్న చెవుకున్న ఇన్ఫెక్షన్ కూడా పోయి నా తల్లిదండ్రులు కూడా మరి సదస్సంకులను పెడితే వారం వారం కూడా మొదలైన సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. నా తల్లిదండ్రులు కూడా దేవుడు సదస్సంకులను పెట్టారండి. అలా ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నాకు నా భర్త కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని ఇద్దరిని కూడా మరి క్షేమంగా ఉంచింది నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. అలాగే మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మన నా భర్తకి చెయ్యి మీద గ్యాస్ అనేసిందండి, అది వాపెళ్ళి వచ్చేసిందండి. దేవా మరి ఆ వాపు కూడా సక్రంగా తగ్గిపోతే నేను సాక్షి చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచారండి. అలా ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నా బిడ్డలిద్దరు కూడా వారం నుంచి వారం వరకు ఏ బలహీనత చేత కానీ మరి ఏ కారణం చేత మరి స్కూల్ మానుకున్న దేవుడు నా బిడ్డలిద్దరు కూడా మరి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆటో పరంలో కూడా మరి క్షేమంగా స్కూల్కి వెళ్ళి క్షేమంగా వచ్చేసి వాళ్ళ చదువులో తోడుగుండి చదువులో తెలుగు జ్ఞానాన్ని కూడా ఇస్తే వారం వారం కూడా నేను మొదలైన సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు నా బిడ్డలు కూడా మరి చదువులో కూడా మరి ఎంతగానో కాచి కాపాడుతున్నారండి. చదువులో తెలుగు జ్ఞానాన్ని కూడా ఇస్తున్నారండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి దీపాలు కూడా 3 రోజులు మట్టి బాగా మోషన్స్ అయిపోతున్నాయండి. ఆ బిడ్డకి ఆ మోషన్స్ కూడా సక్రమంగా తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచాడండి. మరి ఇద్దరు కూడా బాగా జలుబు చేసి మరి నెమ్ము వచ్చేసిందండి. ఆ జలుబు మూలంగా దీపాలకి మోషన్స్ అయిపోతున్నాయండి. దేవా మరి ఆ బిడ్డలకు మోషన్స్ కూడా సక్రమంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు నా బిడ్డలను కూడా ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే ఇంకా సాక్ష్యం ఏంటంటే మరి నా కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు నా కుడికాలు అయితే బాగా లాకపోయేది. నిన్నల్లా అసలు నాకు బాగా నొప్పి వచ్చేసిందండి. ఎస్ మరి ఆదివారం ఆరాధన క్రమంలో నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నాను. నేను ఏ చిన్న ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా మరి ఇంజక్షన్ అనేది చేయించుకోకుండా దేవా నీ మందిరంలో నేను సాక్షిగా నిలబడితే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు ఆ నొప్పిని కూడా తీసివేశాడండి. రాత్రి వరకు కూడా అసలు నేను నడవలేకపోయానండి. దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. నాకు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చాడండి. అలాగే సాక్ష్యం అంటే మరి నాకు చిన్న ఆపరేషన్ చేసినప్పుడు 3 ఇంజక్షన్లు చేసినప్పుడు ముందు చేసిన 2 ఇంజక్షన్లు కూడా మరి ఫెయిల్ అయిపోయానండి. ఫెయిల్ అవుతామే కాళ్ళకు కొట్టేసినాయండి. అదేమవుతుందండి, ఒక్కోసారి నేను మోకాళ్ళు దండ ఎక్కువసేపు ప్రార్థన చేస్తాను. నేను మోకాలు మళ్ళీ ఆ గండ ప్రార్థన అయిపోయినాక లేచి నడుస్తుండే 10 నిమిషాల వరకు కూడా కాలు వదులుతలేదండి. అసలు ఆ కాలు ఏలుకి సంబంధించి ఆ నరం ఒకేసారి పట్టేసి వదులుతలేదండి 10 నిమిషాల వరకు. మరి గత 20 రోజుల మట్టి అసలు చర్చిలోకి వచ్చి గండ ప్రార్థన చేసుకుని ఉంటే 10 నిమిషాల వరకు నేను ఆ గండ ప్రార్థన అయినాక 10 నిమిషాలు కూర్చుని లేచి వెళ్ళిన తర్వాత కానీ నా కాలు వదులుతలేదండి. దేవా మరి అట్లా కాకుండా మరి ఆ కాలు నొప్పి ఆ ఏలు నొప్పి రెండు కూడా సక్రమంగా తగ్గిపోదని సాక్ష్యం చెప్పుకుని అనుకున్నానండి. దేవుడు ఆ మోకాలు నొప్పిని కూడా ముట్టి స్వస్థపరిచాడండి. నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. మరి నన్ను నా భర్తని నా బిడ్డలందరూ కూడా మరి సత్సంగులను బట్టి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.